నమస్తే, welcome to TV999 news. Tiruvuru నియోజకవర్గ ముస్లిం మైనార్టీ సోదరుల ప్రెస్ మీట్ లో నియోజకవర్గ నాయకులు మాట్లాడుతూ గత 5 సంవత్సరాల్లో ముస్లింలకు చంద్రబాబు ప్రభుత్వంలో ఉన్న అన్ని రకాల పథకాలను జగన్ ఈ 5 సంవత్సరాల కాలంలో నిర్వీర్యం చేశాడని ఈ సందర్భంగా దుయ్యబట్టారు. చంద్రబాబు నాయుడు అంటే అభివృద్ధికి, నమ్మకానికి మారుపేరని, భవిష్యత్తు తరాలను దృష్టిలో ఉంచుకొని పరిపాలన చేసే ఒక విజనరీ ఉన్న నాయకుడు కనుక ఇలాంటి అఖండమైన మెజారిటీని ఆంధ్ర ప్రజలు ఇచ్చారని, ఇందులో ముస్లిం మైనార్టీల పాత్ర ప్రముఖంగా ఉందని ఈ సందర్భంగా తెలిపారు.
భరోసాని కల్పించిన కేశినేని శివనాథ్ చిన్ని గారికి మరి ఘన విజయం ఇచ్చారు ప్రజలందరూ. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను తిరువూరు నియోజకవర్గ మైనార్టీ సెల్ తరఫున. అలాగే ఈ తిరువూరు నియోజకవర్గానికి వస్తే మరి అన్ని కులాలు, అన్ని వర్గాలు, అన్ని మతాలు ఒక
వాళ్ళని తీశారు. దుకాన్ మకాన్ కానీ, అలాగే రంజాన్ తోఫాలు కానీ, ఈ సంక్రాంతి తోఫా ప్రత్యేకంగా ముస్లిమ్స్కి ఇచ్చారు. ఇవన్నీ తీశారు, పక్కన పెట్టారు. దుల్హన్ పథకం తీశారు. దుల్హన్ పథకం తీసి మొత్తం తీసినాక ఇవాళ షాదీ.
మరి ప్రధానమంత్రిగా ఉండంగా ఎన్నో నిధులు తీసుకొచ్చి ముస్లింలకు అన్ని రకాలుగా తీసుకురావడం జరిగింది. ముస్లింలకు ఏమాత్రం కూడా దోకా లేకుండా బీజేపీతో ఆ బీజేపీ కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ మరి కలిసి మంత్రివర్గాన్ని సృష్టించినా కానీ నడిపినా కానీ ఏమాత్రం ముస్లింలకు హానికరం చేయని పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి గతంలో మళ్ళీ మొన్న దాకా ఉన్న మరి జగన్మోహన్ రెడ్డి ముస్లింలకు ఏం చేశాడు? సంక్షేమ పథకాలు కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, చంద్రబాబు నాయుడు పెట్టిన కార్యక్రమాలన్నీ కూడా 10-12 కార్యక్రమాలు మంచి పథకాలు కూడా తీసి పారేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి పెట్టిన ఘనత చంద్రబాబు నాయుడు గారు దక్కితే, తీసేసిన ఘనత మరి జగన్మోహన్ రెడ్డికి దక్కింది. మరి ఇవాళ మన సోదరులు చెప్పారు, అనేక రకాల షాదీ ముబారక్ కానివ్వండి, మరి రంజాన్ తోఫా కానివ్వండి, మరి సంక్రాంతి కానుక కానివ్వండి, మరి ఇజేసే విద్య కానివ్వండి, రకరకాల ముస్లింలకు వచ్చే పథకాలు కట్ చేసి అన్ని తీసేసి ముస్లిం ద్రోహిగా మిగిలిపోయాడు ఈ జగన్మోహన్ రెడ్డి. మన తిరువూరులో 20 సంవత్సరాల నుంచి మరి తెలుగుదేశం పార్టీ వెనకంజలో ఉంటే ఇవాళ కొలికపూడి శ్రీనివాసరావు గారు మరి మంచి మనిషి, ఈ నియోజకవర్గానికి సరైన వాడు, సరైన వ్యక్తి ఈ వచ్చాడని ఆయన అన్ని వర్గాలను కూడా మంచిగా చూసుకొని ఒక అడుగు ముందుకేసి ముస్లిం వర్గాలను కూడా అండతో నేను నిలుస్తానని, నేను మా సోదరుడు చెప్పినట్టు ఈద్గాలోనే అవాళ మరి 7-8 వేల మంది సమక్షంలో మసీద్ కానివ్వండి, షాదీ ఖానా కానివ్వండి, డెవలప్ 50-100 సంవత్సరాలకు కూడా సరిపోను డెవలప్ చేస్తానని ఆ వాళ్ళ కొలికపూడి శ్రీను గారు మాట ఇచ్చారు. తిరువూరు ప్రజలంతా కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ ఆయన కృతజ్ఞతలు తీర్చుకోవడానికి ముస్లింలు అన్ని కూడా అన్ని వార్డుల్లో కూడా ముస్లింలు ప్రాబల్యం ఉన్న వార్డులన్నీ కూడా అత్యధిక మెజార్టీతో కొలికపూడి శ్రీనివాసరావుని, అలాగే కేశినేని చిన్ని గారిని కూడా అదే మోతాదుతో గెలిపించడం జరిగింది. మాకు రెండు కూడా ఇద్దరు.
అందరూ ఉంటే అందరూ పడాలి. టీడీపీ హమారా నారా హమారా. అన్న వెనకరా వెనక్కి మొత్తం రా.
జై బీజేపీ.
పెట్టుకున్న తర్వాత టీడీపీ మరి అనేక రకాలుగా దుష్ప్రచారం చేశారు. ఏది ముస్లిం మైనార్టీలో తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది దుష్ప్రచారం చేయడం జరిగింది. చేసినప్పటికీ మరి మేమంతా మీ వెంటే అని మునుపెన్నడూ రాజకీయాలకు రానటువంటి ముస్లిం మహిళలు తిరువూరు నియోజకవర్గంలో తిరువూరు పట్టణంలో హమ్ ఆప్కే సాథ్ హై అంటూ ప్లేకార్డులు ప్రదర్శించి ముస్లిం మహిళలందరూ మరి కేశినేని శివనాథ్ గారికి అలాగే కొలికపూడి శ్రీనివాసరావు గారికి మేమంతా మీ వెంటే అని చెప్పి ప్లేకార్డులు ప్రదర్శన చేయడమే కాకుండా అత్యధిక ఓట్లు మెజారిటీ ఇచ్చి గెలుపొందే విధంగా కృషి చేశారు. మైనార్టీలు ఎన్ని అసత్య ప్రచారాలు చేసినప్పటికీ మైనార్టీలు తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారు, తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఆనాడు రాష్ట్రం విడిపోయి 16,000 కోట్ల లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ ముస్లిం మైనార్టీలకు ఆనాడు అమలవుతున్నటి పథకాలు కాకుండా కొత్తగా దుల్హన్ పథకం ప్రారంభించిన ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే మరి రాష్ట్రంలో 5,000 మసీదులకు ఆనాడు ఇమాం మౌజన్లకు జీతాలు ఇవ్వడం జరిగింది. మేమెవరూ అడగల, ముస్లిం మైనార్టీలు ఎవరు పోయి అడగల. అయినప్పటికీ ముస్లింలకు పెద్దపీట వేయాలన్న ఉద్దేశంతో ఆనాడు రాష్ట్రంలో 5,000 మసీదులకు ఇమాం మౌజన్లకు జీతాలు ప్రారంభించారు. అలాగే మరి విదేశీ విద్య ప్రారంభించిన ఘనత అది చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. అయితే గడిచిన 5 సంవత్సరాల కాలంలో మరి ఈ పథకాలన్నీ బుట్ట దాఖలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి సరైన గుణపాఠం ముస్లిం మైనార్టీలు చెప్పారంటంలో ఎటువంటి సందేహం లేదు. ఎలాంటి అసత్య ప్రచారాలు చేసినప్పటికీ నమ్మకుండా ఈ నాయకుడైతేనే మనకు మేలు జరుగుద్దని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టడం జరిగింది. అలాగే
భారీ మెజార్టీగా గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మైనార్టీలు అంటే టీడీపీకి దూరంగా ఉంటారనే ధోరణి వైసీపీ తీసుకొచ్చింది. కానీ ఈ మెజార్టీలు చూస్తుంటే మా మైనార్టీలందరూ మొత్తం వన్ సైడ్గా 80% రాష్ట్రం మొత్తం కూడా చంద్రబాబు గారు ఉంటే ఉన్నారు. ఎందుకంటే గతంలో చంద్రబాబు గారు రంజాన్ తోఫా కానీ, షాదీ ముబారక్ కానీ, లేకపోతే ఈద్గాకు డెవలప్మెంట్ కానీ ఏదైనా సరే చేశారంటే ఒక్క చంద్రబాబు గారి వల్లే అయింది తప్ప ఈరోజు సైకో జగన్ పాలనలో ఒక్క ఇటుక రాయి కూడా మేము చూడలేదు. మైనార్టీలందరం కూడా ఒక్క ఇటుక రాయి కూడా ఎక్కడ కట్టలేదు. తెలుసుకున్నారు మైనార్టీలు ఎవరు డెవలప్ చేస్తారు, ఎవరు అనేది అభివృద్ధి చేస్తారు అనేది మైనార్టీలు కూడా తెలుసుకున్నారు. మొత్తం వన్ సైడ్గా 80% మైనార్టీలు అందరూ డిసైడ్ అయినారు, చంద్రబాబు గారితోనే మా మైనార్టీలు భవిష్యత్తు బాగుంటుందని నిర్ణయించుకున్నారు. అందుకనే వేశారు. తిరువూరు ఈద్గాలో రంజాన్ రోజే కొలికపూడి గారి గెలుపు అనేది ఖాయమైపోయింది. ఆ రోజు మా రంజాన్కి వచ్చి వారు నమాజ్ చేసి మా ముస్లిమ్స్కి నేను అండగా ఉంటాను, ముస్లిమ్స్ డెవలప్ అవ్వాలి తిరువూరులో రాబోయే రోజులు అనే మాట చెప్పిన తర్వాత ప్రతి ఒక్క ముస్లిం పౌరుడు కూడా ఒకటే సీనన్న గెలిపించుకోవాలి, మన భవిష్యత్తు బాగుండాలని నిర్ణయించుకున్నారు. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఇక్కడ తిరువూరు 4 మండలాల్లో కూడా చాలామంది మైనార్టీ కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా బాగుపడతారు, అది నేను పక్కాగా చెప్తున్నాను. ఎందుకంటే సీనన్నతో మనకు ఆ డెవలప్మెంట్ అనేది ఉంది. అలాగే వేరే కమ్యూనిటీ వాళ్ళు కూడా ప్రతి ఒక్క క్యాస్ట్ అన్ని క్యాస్ట్ కూడా సీనన్నకు ప్రతి ఒక్కరు వన్ సైడ్గా వేసి ఇంత భారీ మెజార్టీ గతంలో ఎప్పుడూ లేదు, ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ లేదు మెజార్టీ ఇచ్చి చూపించారు. 20 సంవత్సరాల దాకా మళ్ళీ మా సీనన్నే ఇక్కడ తిరువూరులో ఉంటారు. ధన్యవాదాలు.